శంషినా బేగం వారి అంటే ఆ యొక్క ఆస్తి పన్ను బకాయి రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరం నుంచి బకాయి ఉండి ఆరు లక్షల ఇరవై ఒక వెయ్యి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు బాకీ ఉంది. ఈయనకు పలు సార్లు పలుమార్లు నోటీసులు ఇవ్వడము, అలాగే వ్యక్తిగతంగా కూడా కలిసి అడగడం జరిగింది. జనవరి పదహైదు కడతానని చెప్పేసి లెటర్ కూడా ఇచ్చారు. ఆ లెటర్ ఆ లెటర్ ఇచ్చి కూడా రెండు నెలలు దాటిపోయింది. ఇప్పటిదాకా ఏమాత్రం ఒక పది నిమిషాలు కానీ ఏదైతే కూడా సింగిల్ చెక్ ఇవ్వడం కానీ, లేదంటే కొంత మొత్తం కట్టడం కానీ ఇలాంటిది ఏది చేయకుండా ఆయన వదిలేయడం జరిగింది. దానివల్ల ట్యాక్స్ కట్టే వరకు ఒక నిరసన, శాంతియుతంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తూ, ఎందుకంటే మనకు గవర్నమెంట్ ఒక టార్గెట్ పెట్టింది. ఆ టార్గెట్ ప్రకారం మేము వసూలు చేసినట్లయితే గవర్నమెంట్ నుంచి వచ్చే గ్రాంట్స్ మాకు వచ్చేదానికి ఆస్కారాలు ఉన్నాయి. లేని పక్షంలో వచ్చే గ్రాంట్లు పోతాయి, మన డెవలప్మెంట్ పూర్తిగా ఆగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు దీన్ని గమనించి ట్యాక్స్ అనేది ఎప్పటికప్పుడు కట్టగలిగితే డెవలప్ మున్సిపాలిటీ నుంచి కూడా డెవలప్మెంట్ ఏదైతే ఉందో మనకు డెవలప్మెంటే కాకుండా రెగ్యులర్ గా కావాల్సినటువంటి సౌకర్యాలు ఏదైతే ఉన్నాయో, నీటి సౌకర్యం కానీ, సీటెడ్ కానీ, లేదంటే రోడ్డు స్వీపింగ్ కానీ, కాలువ క్లీనింగ్ కానీ, ఇలాంటి వాటిని కూడా సిబ్బందిని పెట్టుకుని చేస్తున్నాం. కాబట్టి సిబ్బంది జీతాలకు కూడా ఇబ్బంది పడేటువంటి ఏర్పాటు భవిష్యత్తులో ఏర్ప ఇబ్బంది ఏర్పడే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఎప్పటికప్పుడు ఉన్నటువంటి ట్యాక్స్లన్నీ కూడా ఎప్పటికప్పుడు కట్టుకుంటూ పోతే మనకు మున్సిపాలిటీ కూడా ఆర్థిక సహాయం చాలా ఉంటుంది. దానివల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ వ్యక్తి దాదాపు రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి కట్టాల్సింది కాబట్టి నిరసన కార్యక్రమం కూర్చో కూర్చొని నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఆయన కట్టే వరకు, ఆయన అక్కడి నుంచి ఆయన దగ్గర నుంచి ఎలాంటి సమాధానం వచ్చే వరకు ఏడో కూర్చొని నిరసన చెప్తాము. Thank you. Municipal commissioner Adoni municipality అండి.
వచ్చిన అవసరం అవసరం లేదు, పదకొండున్నరకు నేను చెక్ ఇస్తాను అన్నాడు మేడం.
ఇంగ్లీష్
ఆ బీగాలు సార్.
మేము నాలుగు గంటలకు వస్తాను వస్తాను సార్, నేను ఆఫీస్కి వస్తాను సార్.
అక్కర్లేదు.
సార్ నేను వస్తాను సార్.
ఒకటి ఒకటి నాకు పదహైదు కోట్లు లాస్ అవుతుంది.
సార్ సార్ నేను వస్తాను సార్, మీకు టార్గెట్ ఉంటుంది, మీకు టార్గెట్ ఉంటుంది.
నా ఉద్యోగానికి ఇబ్బంది ఉంది. నాకు పదహైదు కోట్లు పోతుంది నాకు.
నేను వస్తాను సార్, మీకు చెక్కులు తీసుకొని వస్తాను సార్.
ఎప్పుడు ఎన్నిసార్లు
మీకు నాలుగు గంటలకు తీసుకు వస్తాను సార్. వద్దు సార్ మీరు సార్,
సార్ ఆరున్నర లక్షలు సార్.
ఆరు సంవత్సరాల నుంచి పెట్టుకుంటే పెట్టి ఆరు సంవత్సరాల నుంచి ఇంకే వచ్చేది
వద్దు సార్. సార్
సార్ రెండు వేల పదమూడు పద్నాలుగు సార్, పదమూడు
ఉంది ఇంకా.
సార్
పద్నాలుగు నుంచి సార్.
పదమూడు పద్నాలుగు మెయిన్ మెయిన్ పెట్టుకుని ఏం సార్?
సార్
సార్ మీరు కూర్చోండి సార్. లేదు లేదు సార్.
కష్టం కష్టం కాదు. చెప్పిన తిరుగుతుంటే కానీ ఇంకా మీకు
అదే అదే బ్యానర్ బ్యానర్
చిన్న మొత్తం కాదు, పదహైదు కోట్లు లాస్ అవుతుంది. మీరు చెప్తుంటే మేము ఎన్న ఏళ్ళ పడినా మా వాయిదాలు వేసుకుని వెళ్ళిపోవడమేనా?
చెప్పే కొద్దీ దిగుతుంది అట్లే అట్లే పది తారీఖు అంటే పది అయిపోయింది కదా.
నువ్వే రాయొచ్చు, జనవరి పదహైదుకి ఇస్తాను సార్. అది జనవరి పదహైదు మళ్ళీ మార్చి పదహైదు.
సార్ రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి సార్
ఈ ఇయర్ మెన్షన్ చేయదని ఇయర్ మెన్షన్ చేయాలి.
చిన్న మొత్తం ఏమన్నా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే
ఆరున్నర లక్షలు సార్.
లేదంటే ఇంగ్లీష్లో కూర్చొని శబ్దం చేస్తున్నాను.
అడిగినే వెళ్ళిపోతున్నాను.
అన్నీ ఏం కాదు,
వాటి ప్రాపర్టీ సపరేట్ సపరేట్ కావాల్సి వస్తుంది.
ఎక్కువ తెచ్చుకున్నాడు సార్.
ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఉంది నా దాంట్లో. ఏం సార్ చెక్ టమాటా అటు నుంచి రిలీజ్ అయింది.
కాదు, ఇంత ముందు వచ్చి ఒకటిన్నర లక్షలు, ఆరున్నర లక్షలు, ఒకటిన్నర లక్షలు ఇస్తే
ఇప్పుడు నీకు మార్చి సార్ ప్రామిస్ చేస్తాను, మార్చి కల్లా నేను క్లియర్ చేస్తాను సార్.
ఏడు నలభై ఏడు.
జనవరి పదిహేడుకి నువ్వే కట్టించావు.
సార్ సార్
ఈ చెక్కు ఆ రోజు ఇచ్చినట్టే మా వాళ్ళు మీ దగ్గర కూర్చోరు కదా.
సార్ చూడు సార్, నేను సార్
ఇప్పుడు మేము కూడా మేము కూడా చెప్తుంటాము.
సార్ మీకు మార్చి కల్లా మీకు టార్గెట్ ఉంటుంది, నాకు తెలుసు, క్లియర్ చేస్తాం సార్. అయిపోయిందా? మీకు మార్చి కల్లా టార్గెట్ ఉంటుంది, క్లియర్ చేస్తాం మేము.
ఫోటో ఉంది ఉంది సార్, ఫోటో ఉంది.
అయిపోయిందా?
ఫోటో
లొకేషన్ తీసుకో ఫోటో.
వాటి నుంచి రిలీజ్ అయినాక నేను అడిగిన దానికే ఇస్తాను. ఏం ఇరవై ఒకటి నాకు ఏ చెక్కులు డీడీలు ఇచ్చాను మీకు, ఇరవై పది నాలుగు రోజుల ముందు వేసి ఇచ్చినాను.
పదిహేడు తేదీ ఈరోజు
ఏమి అది మీకు పాస్ కాలేకుంటే ఏమి నేనేమన్నా ఏమి
నేనేమన్నా
పారిపోయేటట్లు కనబడతారా?
మరి అదే ఉంది, అదే పరిస్థితి ఉంది.
మీరు అట్లా చెప్తారు కానీ మీరు
రెండు వేల పదమూడు నుంచి ఎవరు కట్టలేదంటే ఇంకా అదే పరిస్థితి.
కాదు భయ్యా, రెండు వేల పదమూడు
ఆరు వేలు మరి
సార్ సార్ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మేమేమి ఒక రూపాయి
పన్నెండు పదమూడు నుంచి కట్టాలా? ఏం నిన్న మొన్నారు ఏమన్నా?
ఫోటో
బాడిగ తినడం లేదు ఈడ.
కాదు కాదు, సంవత్సరంలో రెండు వేలు మేము అడిగేది.
లొకేషన్ ఫోటో
కొద్దిగా జరుగుతారా సార్ మీరు?
లేదు, జరగలేదు.
ఆరో గారు
అవును, నేను ఏమో ఆయన ఏం తప్పు అడగడం లేదు కదా, కొద్దిగా రిక్వెస్ట్
రా రా జరుగు
లేదా
చేస్తున్నాను
రా.
సార్. మేమేం రూపాయి బాడికి తినడం లేదు, మాకేం
వాడి మా సంబంధం.
అయ్యా నువ్వు బాడిగా తింటావా?
రూపాయి రావడం లేదు.
మేము బాగా ఇప్పుడు అంటే ఇళ్ళల్లో ఉండే వాళ్ళు ఆ మాట మాట్లాడలేరు.
నేను నేను అప్పు చేసి ఇవ్వాల్సి ఉండేదే సార్. సార్ నేను అప్పు తెచ్చి ఇవ్వాల్సి ఉండేది మీకు. మీకు ప్రామిస్ చేస్తున్నాను, నేను తెప్పిస్తాను, అయిపోయినా.
నీ ఇప్పుడు నాలుగు రెండు షాపులు పెట్టుకున్నావు కాబట్టి తప్పదు, దాని ప్రకారం ట్యాక్సీలు.
అదేం కరెక్ట్ వాస్తవం, నేనేం కాదన్ను.
ఏ ఇళ్ళల్లో ఉండే వాళ్ళంతా ఏం బాడీకి ఇచ్చుకుంటారా?
నేను ఇప్పుడు సార్ ఇప్పుడు
వాళ్ళనే కడుతున్నారు కదా.
మాకు బాడగిలు మాకేం పని?
నువ్వు బాడీకి ఇచ్చుకుంటావు, అది మరి సొంత వాడు కూడా అది మాకు సంబంధం లేదు.
ప్రాపర్టీ ఉంది, ప్రాపర్టీ ట్యాక్స్ అడుగుతున్నాము.
అంతే అంతే, మీరేం అడిగే దాంట్లో ఏం తప్పు లేదు, నేను మీకు రిక్వెస్ట్ చేసే దాంట్లో ఏం తప్పేం లేదు సార్.
బాడీగా అడుగుతున్నాము.
ఎన్నిసార్లు రిక్వెస్ట్? జనవరి పదహైదు పాయ మూడు నెలల ఏం నీ ప్రామిస్ ఏది?
ఏం సార్
అది కూడా పోస్ట్ డేట్ చెక్ చేశాడు ఎప్పుడు
కానీ మేడం అదే మేడం జనవరి
ఎంత ట్వంటీ వన్ కేసు ఇస్తాను మీకు, మార్చి లోపల క్లియర్ చేస్తాను సార్.
ఈరోజు ఈరోజు డేట్ ఈరోజు డేట్ వేసివ్వండి, ఇలా ఈరోజు డేట్
సార్ మార్చి లోపల మీకు క్లియర్ చేస్తాను సార్.
ఈరోజు ఈరోజు డేటేసి ఇచ్చేసింది.
వేసివ్వండి.
సార్ మార్చి లోపల మీరు అది కానీ సార్
అయ్యా ఇప్పుడు నాకు ఇప్పుడు మమ్మల్ని కూడా మీరు ఆలోచించాలా?
సార్ సార్ అవును సార్, నేను లేదనడం లేదు, నేను లేదనడం లేదు.
పదమూడు నుంచి నీకు నిలబెట్టారంటే మీరు పదమూడు నుంచి నిలబెట్టారంటే మా వాళ్ళంటే మీకు లెక్క లేదంతే.
మీరు మీరు ఆఫీసరు, మేము మీకు ఎంతో అడుక్కున్నా మీకు గౌరవం ఇవ్వాలా. ఏం సార్ నాకేమి నాలుగు రోజులే చేసింది నేను, రోజు ఏం నెలలు కాలేదు లేదు సార్.
ఇలా నాలుగు మీరు ఈరోజు ఏంటి, రేపు డేట్ ఏ పర్లేదు, మీరు నాలుగు లక్షలు రేపు డేట్ వేసుకో, నాకు అభ్యంతరం లేదు.
సార్ రేపు డేట్ సార్, ఈ రోజు డేటే.
ఈరోజు క్లియరింగ్ పోలేం, అది ఎట్లా రేపే పోయేది క్లియరింగ్?
మరి పోకపోతే రేపు వస్తుంది, రేపు వస్తుంది కదా, రేపు పంపిస్తాము.
పంపి నేను పంపించుకుంటా కదా, రేపు పంపించుకుంటాను కదా, నేను నేనే పంపిస్తాను ఈరోజు మాట్లాడి బ్యాంక్ మేనేజర్తో.
ట్వెల్వ్ అయిపోయినాక కాదు సార్.
పర్లేదు,
మీకెందుకన్నా పోతుందా పోతా, మేము పంపించుకుంటాము. మా మా పరిస్థితి మేము పట్టాము.
బ్యాంక్ మేనేజర్ మేము మాట్లాడుకున్నాం రెడీగా.
రోజు ఇది అలా చేశాను. హౌస్
ఆరున్నర లక్షలు జనం లక్షలు సార్. ఇంకా ఐదు ఐదు లక్షలు ఇంకా ఐదు లక్షల రూపాయలు బ్యాలెన్స్ పడుతుంది. ఫిబ్రవరి జరుగుతుంది.
మీకు మార్చి లోపల అయిపోగొడతాను సార్. అదే అదే అయిపోగొడతాను.
బాబు ఏం పేరు బాబు?
శంషున్నీసా బేగం.
రెండు వేల పదమూడు నుంచి నాలుగు సార్లు వడ్డీ వాపించారు, వడ్డీ వాపించారు, నాలుగు సార్లు వడ్డీ వాపించినారు.
సార్ సార్ కరెక్టే, మీరు వాస్తవం చెప్పేది. అవును,
మరి రెండు సార్లు మూడు సార్లు మూడు సార్లు ఇచ్చినారు. వాడుకోలేకపోయినారు మీరు.
సంస్థ వారిపై ఉన్నటువంటి ఇంటి పన్ను మొత్తం ఆరు లక్షల నలభై నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు మొత్తం బకాయి ఉంది. ఇందుకు గాను ఒక లక్ష రూపాయలు చెక్ రూపంలో ఇచ్చినారు. వీళ్ళు మొత్తం మార్చి ముప్పై ఒకటి లోపల చెల్లించగలను వ్రాతపూర్వకంగా చెల్లిస్తున్నాము.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది
మార్చి లోపల అయిపోగొడతాం సార్.
మార్చి ఇరవై ఎనిమిది లోపల చెల్లించగలను ఇస్తున్నాను.
అన్న ఆ రోజు ఇచ్చేటప్పుడు మరి మీరు చెక్కులు గిక్కులు ఇవ్వద్దండి, క్యాష్ ఆ రోజు.
చెప్తున్నా.
మన్సూర్ భాయ్,
సేపు కూర్చొని చెక్ తీసుకొని బయటకు వచ్చినాము.
నేనే చెక్ ఇస్తా సాయంత్రం.
ఆ?
మా వాళ్ళు లేరు, సాయంత్రం చెక్ ఇస్తా సాయంత్రం.
జనాలకు ఒక రూలు, కౌన్సిలర్లకు ఒక రూల్ అని ఇద్దరు వీళ్ళే వీళ్ళే వేస్తారు.
ఏం రూల్ లేదు మేడం, డబ్బులు కట్టాల్సిందే. ఏమున్నది జనాలు జనాలకి ఏమున్నది, ఎవరికి ఏమన్నా డబ్బులు ఇవ్వాల్సిందే కదా, ఎవరికి ఏమున్నది.
ఆ. అక్కడ చెక్కు తీసుకొని బయటకు వచ్చినామన్నా.
ఇస్తా సాయంత్రం. సాయంత్రం మా వాళ్ళు లేడు ఇప్పుడు, సాయంత్రం వస్తాడు. సాయంత్రం చెక్ ఇస్తాను. ఏమున్నా చెక్ ఇస్తా.
నా షాపులకి ఆరు నెలలకు లక్ష రూపాయలు కడుతున్నా
Sir, seventy year shop sir, this is seventy.
కావచ్చండి.
Just I'm telling you. And brand name is there for the shop. And one more thing sir, sir లేదు
అదంతా విన్నాం లేదండి, అయిపోయింది.
అంతా చరిత్ర అవుతుందయ్యా, అది హిస్టరీ అదంతా.
సార్, ఒక్క రోజు కూడా సార్, ఒక్క రోజు కూడా we are not kept pending.
మాకు బడ్జెట్ కావాలి ఇప్పుడు.
సంతోషం.
ఎప్పుడు పెండింగ్ లేదు మాది.
ఇప్పుడు కానీ అదే అట్లే చేసుకోండి, చాలు, అట్లే చేసుకోండి, అట్లే చేసుకో.
మీరు తీయండి మా బ్యాక్ లిస్ట్, మా హిస్టరీ తీయండి, మీరు చూడండి మాది.
అట్లా అట్లా మీరు కడతారు, ఎప్పటికప్పుడు కట్టాలి కదా.
కానీ అట్లీస్ట్ కన్సిడరేషన్ అన్న చేయాలి కదా సార్, కన్సిడరేషన్.
అది ఎన్నేళ్ళు? ఆరేళ్ళు. ఇప్పుడు సంవత్సరం ఉంది, రెండేళ్ళు చెప్పు.
ఇప్పుడు ఇక్కడ ఎంత మంది ఉన్నారు, ఎవ్రీబడి have seen అనమాట.
కాదు, వన్ ఇయర్ ఉంది, రెండేళ్ళు చెప్పు, గట్టి కూర్చోం మేము చెప్పిపోతాము.
సార్, మీ వర్క్ ఉంది సార్, మీ ప్రెషర్ ఉంది, నేను లేదు,
అంతేగాని పంతొమ్మిది నుంచి
ఆ వర్క్ ఉందంటే వదిలేయమని వాళ్ళకి ఏమన్నా?
I'm not telling any sir. నేనేమన్నా సార్, నేనేమన్నా బ్యాక్ చెప్తున్నానా మీకు?
అంటే ఇంతసేపు మాకు కూర్చోాల్సిన అవసరం ఉందా
నథింగ్.
అయ్యా? హిస్టరీ హిస్టరీ
నేను ఏమంటున్నా, హిస్టరీ కాదు, I'm telling people ఈ మెయిన్ షాప్, మెయిన్ బజార్లో అట్లా
వద్దే
అయ్యా,
ఉంది సార్,
మాటలేదు ఓకే.
నా షాప్ నా నా ప్రాపర్టీస్ నేను కడుతున్నా, ఆరు నెలలకు లక్ష రూపాయలు కడతాను నేను.
మీరు కన్సిడర్ చేయాలి సార్. అచ్చా అచ్చా,
ఏప్రిల్ అయితే జూన్లో కడతాను, అక్టోబర్ వచ్చేసి డిసెంబర్లో కడతా.
మేము అట్లే కడుతున్నాం సార్, కానీ ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు
బాడగలు తీసుకోవడం లేదా మేము మేము బాడగలు తీసుకున్నాం లేదా?
సార్
మేము బాడగలు తీసుకున్నాము, కష్టం కడతాము. ఎప్పటికప్పుడు ఆరు నెలలు కట్టుకుంటే ఏ ప్రయోజనం ఎందుకు ఉంటుంది మీకు?
వస్తున్నారు.
కాదు కాదు, ఆయనకు తెలియదు కదా,
నేను అందుకే చెప్తున్నా కదా, నేను నిదానమే చెప్తున్నా, మీరు ఏం, నేను నిదానమే నాయనా, నేనేం ఇది లేదు. నువ్వు మరీ పో పో అంటే తెస్తున్నారప్ప చెక్ అని చెప్తావు కదా. मैं वो बोल रहा हूँ, चेक लेके आ रहे, मैं बोल रहा हूँ, मैं भी चेक लेके आ रहा है बोल रहा हूँ. That sort of persons we need. Anybody is ready to pay now? చెప్పండి, we pay interest అంటే nobody. Who is there in Adoni? Nobody is there sir. అట్లా మీరు but from both the side only నీకు వచ్చి, not only from sir, from even our side.
Tanvi Organic Mart Adoni.
మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.